సీక్రెట్ గా పెళ్లి చేసుకున్న star heroine. Star heroine Taapsee సీక్రెట్ గా పెళ్లి చేసుకున్నట్లు వార్తలు వైరల్ అవుతున్నాయి. మార్చి ఇరవై మూడున డెన్మార్క్ బ్యాడ్మింటన్ ప్లేయర్ మథియాస్ బోతోను వివాహం చేసుకున్నట్లు తెలుస్తోంది. కేవలం సన్నిహితులు మాత్రమే వీరి పెళ్లి వేడుకలకు హాజరైనట్లు సమాచారం. టాలీవుడ్ స్టార్ హీరోయిన్ తాప్సీ ఇండస్ట్రీలో సొట్టబుగ్గల సుందరిగా ఫుల్ క్రేజ్ తెచ్చుకుంది. మంచు మనోజ్ నటించిన జుమ్మంది నాదంతో తెలుగు ప్రేక్షకులకు పరిచయమైన ఈ బ్యూటీ ఆ తర్వాత పలు స్టార్ హీరోల సరసన నటించింది. అయితే తెలుగులో ఎన్ని సినిమాలు చేసినప్పటికీ ఈ అమ్మడుకు ఏమాత్రం కలిసి రాలేదు. స్టార్డమ్ దక్కించుకోలేకపోయింది. ఆ తర్వాత బాలీవుడ్ చెక్కేసిన ఈ భామకు కాలం కలిసొచ్చింది. వరుస హిట్లను తన ఖాతాలో వేసుకుంది. దీంతో అటు బాలీవుడ్, టాలీవుడ్ లోనూ స్టార్ ఇమేజ్ ను సొంతం చేసుకుంది. రీసెంట్ గా షారుఖ్ ఖాన్ సరసన డంకీ చిత్రంతో ప్రేక్షకులను అలరించింది. ఇదిలా ఉంటే తాజాగా తాప్సీ పెళ్లి చేసుకున్నట్లు వార్తలు వైరల్ అవుతున్నాయి. డెన్మార్క్ బ్యాడ్మింటన్ ప్లేయర్ మథియాస్ బోతోతో చాలా కాలంగా ప్రేమలో ఉన్న ఈ బ్యూటీ వివాహ బంధంలోకి అడుగుపెట్టినట్లు తెలుస్తోంది. మార్చి ఇరవైన ప్రీ వెడ్డింగ్ వేడుకలు మొదలైనట్లు, ఇరవై మూడున ఉదయ్పూర్లో తాప్సీ మథియాస్ పెళ్లి జరిగినట్లు సమాచారం. కేవలం సన్నిహితులు మాత్రమే వీరి పెళ్లి వేడుకలకు హాజరైనట్లు నెట్టింట్లో టాక్ వినిపిస్తోంది. అయితే తాప్సీ స్నేహితురాలు ప్రొడ్యూసర్ కనిక తన ఇన్స్టాగ్రామ్లో మేరే యార్ కి షాదే అనే హ్యాష్ ట్యాగ్ తో షేర్ చేసిన కొన్ని ఫోటోలు ఈ వార్తకు మరింత బలం చేకూరేలా ఉన్నాయి. ఇక నటుడు పవైల్ కూడా తాప్సీ సోదరి షగ్ను పన్నుతో పాటు మరికొందరి ఫ్రెండ్స్ తో దిగిన ఫోటోను షేర్ చేశాడు. దీంతో తాప్సీకి పెళ్లైపోయిందని శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు నెటిజన్లు.